రేపు బుధవారం తిథి రోజున మర్చిపోకుండా ఒక గ్లాసు నీటితో ఉప్పు వేసి విధి ప్రదేశంలో పెట్టండి. ఉప్పు కరిగినట్లే మీ సమస్య పరిష్కారం తీరిపోతుందండి. అలాగే మీకు ఉండేటువంటి చెడు కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఏంటంటే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవి తీరిపోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పి చెప్తున్నారండి. నీళ్లతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి సుఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందామండి. ఈ రెండు పరిహారాలు కూడా మీకు చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి, మంచి రిజల్ట్ని ఇస్తాయి, మన సమస్యలు తీరడానికి కూడా ఉపయోగపడేదని చెప్పుకోదగ్గ విషయం అండి. వీటిని ఒక విధి విధానంతో ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, జీవితం మారి మంచి జరగడానికి అవకాశం ఉంటుందండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఫస్ట్ నుంచి చివరి దాకా ఈ వీడియోని క్లియర్గా చూడండి. బుధవారం తిథి రోజున మనం చేయాల్సిన పరిహారాలలో ఈ ఒక్క పరిహారం చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైంది, చాలా శక్తితో కూడుకున్నది కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల అద్భుత రిజల్ట్ని చూస్తామండి. దాన్ని మనం చూడగలుగుతాం, మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతాము. ఎందుకంటే నీళ్లు పంచభూతాల్లో ఒకటి, నారాయణుడిగా భావించబడతాయండి నీళ్ళు అనేది. అలాగే ఉప్పు గురించి కూడా అందరికీ తెలిసిందే. ఉప్పు లక్ష్మీదేవి రూపు, అమ్మవారి స్వరూపంతో చెప్పుకునే ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది, అద్భుత ఫలితం కలుగుతుంది, మనకి మంచి జరుగుతుంది. అందువలన ఆచరించండి. మొదటి పరిహారం అండి, ఇంటి పరంగా కానీ వ్యాపార పరంగా కానీ చేసుకోవచ్చండి. ఇవన్నీ చెప్తున్నారు కదా, ఇంటి పరంగా ఏం చేస్తే మనకి ఫలితం కలుగుతుంది అంటారేమో. మనకి కొన్ని పరిహారాలు చేస్తే అవి ఇంటి పర ఇంటి పరంగా కొన్ని సిద్ధిస్తాయండి, కొన్ని మనకి అనుకూలిస్తాయి. తర్వాత ఏంటంటే అవి కొన్ని సిద్ధించవు, సిద్ధించినప్పటికీ కూడా మనకి ఇంచి వచ్చేవారి పరంగా కానీ, మన ఇంటిలో ఉండేటువంటి మనుషుల పరంగా కానీ, మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు కానీ, చావింటికి వెళ్ళి వచ్చినా ఎక్కడికైనా సరే ఇలా ఉండే వెళ్ళి వస్తాం కదా, అలాంటప్పుడు మనకి ఈ పరిహారం పనిచేయదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని పరిహారాలకి పవర్స్ అనేవి పోతాయి. మనం చేసుకున్న పరిహారాలు ఏవైనా సరే ఆ పరిహారాలకి పవర్స్ పోయినప్పుడు మళ్ళీ ఏమనుకుంటాం, ఈ పరిహారం వేస్ట్, ఒక్కరోజు మాత్రమే ఫలితం వస్తుంది, మిగిలిన రోజు ఫలితం రాదనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం మైల ఇంటికి వెళ్ళి ఇంటికి వస్తామో అప్పుడు ఏం జరుగుతుందంటే మనం చేసే కొన్ని పరిహారాలు ఏంటంటే వాటి పవర్ అనేది పోతుంది, అది పనిచేయడం అనేది ఆగిపోతుంది. అందువలన ఏ పరిహారం చేసినా మనకి మంచి ఫలితం కలిగేలాగా ఫ్యూచర్ వచ్చేలా చేసుకోవాలి. అంటే మన ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అవి దిగిపోతాయి కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఇబ్బందులు వస్తాయి, ఏం చేయాలో తెలియదు, ఎందుకు జరుగుతుందో కూడా తెలియక మళ్ళీ మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వారి పరిహారం చేయండి. చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ముందుగా ఇంటి పరంగా ఏంటంటే ఇంట్లో వారానికి ఒకసారి పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లో ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఏ చెడు ప్రభావం ఉన్నా సరే, ఏదైనా చెడు గాలి మన ఇంటి పైన ఉన్నా సరే కూడా అవి వెళ్ళిపోవడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనకి మంచి జరగడానికి, ఇంట్లో శాంతి వాతావరణం ఉండడానికి, అలానే నీళ్ళ మనకి ఇల్లు అనుకూలించడానికి, దానికి తోడు ఇంట్లో మనుషులు అందరం కూడా మన పిల్లలు కానీ మనం కానీ ఓపికతో ఉండడానికి కూడా పరిహారం సిద్ధిస్తుందని శాస్త్రం చెప్తుంది. అందువలన తప్పక ఆచరించండి. దీనికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో ఉండే వస్తువులు, మనకు అందుబాటులో ఉండే వస్తువులు, అద్భుత ఫలితాలు వచ్చే వస్తువులు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఆచరించి చూడండి. ఇళ్లలోనే ఉంటాయి కదా నీళ్ళు, నీళ్ళని తీసుకుని పరిహారం చేయండి. కానీ గాజు గ్లాస్లో మాత్రమే వాటర్ తీసుకోండి. గాజు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడుని అట్రాక్ట్ చేస్తుందండి. ఒక్కసారి గాజు ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ తీసుకుంది అంటే అది మళ్ళీ వదలదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన గాజు గ్లాసు తీసుకోండి, తీసుకుని పరి చేయండి. ఈ విధంగా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇది ఇంటి పరంగా చేసుకోవచ్చు, అలానే చేసే వ్యాపార పరంగా కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా గాజు గ్లాసులో నీటిని తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే చిటికెడంత పసుపుని తీసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకుని ఈ నీళ్ళు రాత్రి మనం తిన్న తర్వాత పాడు పాడుకుంటాం కదా, లైట్స్ ఆపేస్తాము. ఇంకా అప్పుడు అండి చప్పుడు చేయాలి. మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ భాగం, తలుపుకు వెనక భాగం, తలుపు వెనక భాగం గోల గోడ ఉంటుంది కదండి మూల, ఆ మూలలో గాజు గ్లాసు పసుపు నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాం. పసుపు ఆ నీటిని పెట్టండి. అలా రాత్రంతా కూడా ఉంచండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంట్లో ఏది చేసినా మనకి అనుకూలించేలాగా చేయడానికి, ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉంటే బాధ కలుగుతుంది, ధనానికి సంబంధించిన సమస్య వస్తుంది అంటే సమస్య తీరిపోతుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పసుపుతో పాటు ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు కూడా వేయండి ఆ నీటిలో. చెడు శక్తిని తీసేసుకుంటుంది, దుష్టశక్తి ప్రభావాలను తీసేస్తుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే రాళ్ళ ఉప్పు చెడు శక్తి నుంచి మనల్ని బయటపడేసి మంచి జరిగేలా చేస్తుందండి రాళ్ళ ఉప్పు. పసుపు కూడా శుభాలను సూచిస్తుంది, శుభాలను మాత్రమే జరిగేలాగా చేస్తుంది. కాబట్టి పసుపు పనిచేస్తుంది కాబట్టి పసుపు రాళ్ళ ఉప్పు వేసి చక్కగా నీళ్ళల్లో తలుపు వెనకాల గోడ ఉంటుంది కదా ఒక మూల, ఆ మూల పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మూలలోనే ఎలా పెట్టుకో ఎందుకు పెట్టుకోవాలంటే మన ఇంట్లో ఎక్కువగా చెడు ఉండేది, చెడు వ్యాపించేది ఎక్కువగా కూడా ఇంటి మూలలోనే. ఇంటి గది మూలలో చెడు అధికంగా ఉంటుంది. ఇంటిలో ఎక్కడా చెడు ఉండదు, ఎక్కువగా ఉండేది మూలలో. కాబట్టి ఆ మూలలోంచి చెడు వెళ్ళిపోవాలి అంటే ఈ పని ఖచ్చితంగా చేయాలండి.
అంటే ఎటు నుంచి వచ్చినా కూడా మూలలోని తిష్ట వేసుకుంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. మూలలో ఉన్న మనం ఎక్కడున్నా సరే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటి శక్తులు అనేవి ఉంటూ ఉంటాయి. మన ఇంటిపైన అప్పుడప్పుడు చెడు గాలుల ప్రభావం ఉంటూ ఉంటుంది. వాటిని తిప్పికొట్టడానికి, చక్కగా ఉండడానికి ఉపయోగపడేటువంటి మంచి పరిహారం అండి. మనం గాజు గ్లాసులో వాటర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ అంతా ఉప్పు, పసుపు వేసి ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ వైపు వస్తుందండి, అక్కడ పెట్టుకోండి. కొంతమందికి గుడి కుడివైపు వస్తుంది, కొంతమందికి ఎడమ వస్తుంది. రెండు డోర్స్ ఉన్నా సరే మీరు ఇంటిలోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ వైపున పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకుని నైట్ అంతా వదిలేసి పడుకోండి. ఉదయం లేచిన తర్వాత నీటిని బయట మీకు కాలువలు, పారే కాలువలు ఉంటాయి మనకి, గచ్చు బయట పడేసేసేయండి. కాలువలు ఉంటాయి కదా మనకి జనరల్గా వాటర్ పోయడానికి, అక్కడ పోసండి. కానీ ఆ నీటిని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పోసుకోవద్దండి. చేసిందంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ పెరగడానికి అవకాశం ఉంటుందండి. మళ్ళీ మనకి ఏంటంటే మనది మనకే తాగించుకున్న వారం అవుతామండి. ఆ నీటిని బయట పడేయండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. గ్లాస్ని కడిగేయండి. వారానికి ఒకసారి పరిహారం చేయండి. వారం రోజుల్లో మీరు మర్చిపోయినా పదిహేను రోజులకు ఒకసారైనా చేయండి. కనీసం నెలలో ఒక్కసారైనా చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది చూస్తారు, బాగుంటుంది. చేసిన తర్వాత ఖచ్చితంగా అంటారు మాకు చాలా బాగుంది, బాగా ఉపయోగపడిందండి ఈ రిజల్ట్ అని అనుకుంటారు. మంచి రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి, సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, అద్భుత ఫలితాలను కూడా కలిగిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇంట్లో అందరం కూడా మనశ్శాంతితో, ప్రశాంతమైన వాతావరణంతో, గొడవలు లేకుండా హ్యాపీగా ఉండేలా చేయడం, హ్యాపీగా ఉండడం, ఇవన్నీ ప్రశాంతంగా ఉండడానికి కూడా ఈ పరిహారాన్ని కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఆచరించి ఫలితం అనేది పొందండి. జీవితంలో కష్టాలను తొలగించుకోండి. అద్భుత పరిహారం దీన్ని చాలామంది చేస్తారు. అన్నీ అందరం అది చేస్తాము అది చేస్తామని ఎవ్వరూ చెప్పుకోరండి. మన ఎవరికి వాళ్ళు పర్సనల్గా చేసుకుంటారు, ఎవరికి చెప్పుకూడదు. మనం చేసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు, మనకి ఫలితం వస్తుంది. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా ఆచరించి ఫలితం పొందండి. నెక్స్ట్ ఇంకొక పరిహారం ఏంటంటే మనకి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చాలామందికి కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎంత హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకుంటున్నా, ఇంత హాస్పిటల్స్కి మనం తిరుగుతూ ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా, మెడిసిన్స్కి ఖర్చు చేసినా మనకి ఫలితం రావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి బాధపడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు. గుర్తుపెట్టుకోండి, నరదిష్టి ఉన్నప్పుడు కూడా మనకి ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. చెడు కన్ను ఉన్నప్పుడు కూడా మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా తెలిసి తెలియక రోడ్లపైన దాటినప్పుడు, తొక్కినప్పుడు, చెడువారు మనకి ఎదురు వచ్చినప్పుడు మనకి ఎలా తెలుస్తుందండి చెడువారు అని చెప్పి సందేహం రావచ్చు, మనకు తెలియదు. కానీ మనం వీక్గా ఉన్నట్లయితే ఏంటంటే ఎవరైనా వచ్చినా అవి తాకటానికి కూడా మనకు అవకాశం ఉంటుందండి. అందువలన దాని నుంచి మనం బయటపడాలంటే అద్భుతమైన రిజల్ట్ రావడానికి ఇప్పుడు మేము చెప్పే పరిహారం ఆచరించండి. ఈ పరిహారం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. నెక్స్ట్ డేనే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్ చేస్తే నెక్స్ట్ మా నెక్స్ట్ ఈవినింగ్ కల్లా మనకి సమస్య హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గిపోతాయంటే అప్పుడు మీరు అనుకుంటారు ఈ పరిహారం వేస్ట్. అంత మంచి రిజల్ట్ వస్తుందండి, అంత ఫలితాన్ని చూస్తారు. గ్లాస్లో వాటర్ తీసుకుని దాంట్లో ఉప్పు వేసుకుని చిటికెడు ఆవాలు, చిటికెడు కుంకుమ వేసుకోండి. ఈ మూడు కూడా శక్తివంతమైనవండి, శక్తితో కూడుకున్నవండి. ఈ మూడు కూడా చెడు శక్తులు, చెడు ప్రభావాలను దూరం చేసి మనకు మంచి జరిగేలా చేసి శుభఫలితాలను తీసుకొచ్చి జీవితాన్ని మారుస్తాయండి. ముఖ్యంగా అనారోగ్య సమస్య తీరిపోవడానికి, చెడు గాలి మనపై ఉంటే దాని నుంచి విముక్తి కలగడానికి, దానికి తోడు మనకి అంతా కూడా మంచి జరగడానికి, మన శరీరం సహకరించడానికి, బాగుండడానికి, ఏదైనా సరే బై మిస్టేక్ మనకి వచ్చి తాకిన, గాలి రూపంలో తాకినా ఏదైనా సరే మనం సంపాదిస్తుంటే చూసి వారు లేక దిష్టి పెట్టేవారి కళ్ళు ఉంటాయి. మనం కొంచెం రెడీ అయినా కూడా దిష్టి తగులుతుంటుంది కదా. అలా అన్నీ కూడా ఒకటేసారి మనల్ని లేవకుండా పడేస్తాయండి. అలా చేసినప్పుడు అనారోగ్య సమస్యలు అనేవి మనకు వస్తాయి. కాళ్ళు లాగడం, బాగా కడుపులో నొప్పి రావడం, గుబులు గుబులు భయం భయంగా ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఒక రకమైన చిరాకు, ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. అసలు దానికి తోడు ఏంటంటే బాగా నీరసంగా ఉండడం, తలనొప్పి, మెడ గుంజడం, అసలు చాలా ఇవన్నీ కూడా దిష్టి ఆరోగ్యం బాగున్నప్పుడు కూడా ఉంటాయి. కానీ హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకున్నా కూడా మనకి ఫలితం రాలేదనుకోండి, ఏం లేదనుకోండి రిజల్ట్, అవన్నీ దిష్టండి. ఆ మంది ఏడుపులు, మంది చూసి ఓర్వలేక ఏడవడం, మన పైన ఏడవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయండి. అందువలన ఏంటంటే ఇలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి మంచి పరిహారం వాటర్ తీసుకోండి. గాజు గ్లాసులో అందులో ఒక స్పూన్ రాక్ సాల్ట్ని యూజ్ చేయండి. వంటలో వాడేది వాడకండి. రాక్ సాల్ట్ యూస్ అస్సలు లేకపోతే చేయొద్దండి. ఇలా చేసి మంచి ఫలితం. ఒక గ్లాస్ తీసుకోండి, ఒక చెంచాడు కల్లు ఉప్పు తీసుకోండి, దాంట్లో ఒకటి స్పూన్ అంత ఉప్పు వేసుకోండి. తర్వాత చిటికెడు కుంకుమ, ఆవాలు వేసుకోండి. చ చుట్టూ పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు తిప్పుకోండి. దాని తర్వాత నీటిని బయటపడండి. ఒకవేళ బయట తీసుకునే వీలు లేకపోతే వాష్ బేసిన్స్ ఉంటాయి కదా బయట మనకి, అలాంటి వారు వాష్ బేసిన్స్లో పోసేసుకొని గ్లాస్ని కడిగేసి తెచ్చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది, జీవితం మారి మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching. Thank you so much.